ఎందుకు పనికి రావరా నువ్వు?
చెప్పండి నాన్న, రమ్మన్నారు.
బయట ఎవరితో తిరుగుతున్నావు ఇప్పటిదాకా?
నేను బయట ఎవరితో తిరగట్లేదు నానా, నందినితో షాపింగ్కి వెళ్ళాను. కావాలంటే నందినికి కాల్ చేసి అడగండి.
నేను ఎవరికి కాల్ చేసి అడగను. నీ లిమిట్లో నువ్వు ఉంటే మంచిది.
అవునాన్న, తను నందుతోనే షాపింగ్కి వెళ్ళింది.
ఛే, సిగ్గులేదురా? కనీసం కాపలా కాయడం కూడా చేత కాదు, పనికి మాలినదవా.
ఇప్పుడు వాడి మీద ఎందుకు అరుస్తున్నా నానా?
నువ్వు నోర్మయ్, నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాను, నీ జాగ్రత్తలో నువ్వు ఉంటే మంచిది. ఎలా లోపలికే. పనికి మాలినదవా, తిండి దండగ నీకు.
ఎందుకే ఏడుస్తున్నావు? వాడెవడో చెప్పు, నాతో నేను మాట్లాడతా.
రే ఏంట్రా నువ్వు కూడా? అసలు వాడెవడో నాకు తెలీదు, ఎప్పుడెక్కడో తెలీదు. సడన్గా ఆపి దిగేసి వెళ్ళిపోయాడు. ఎత్తవ్వ.
నిజం చెప్పు.
రేయ్ అమ్మ మీదొట్టు, అసలు వాడెవడో.